Hi అండి. Welcome to Vrinda Vihaan Vlogs. మొన్న నేను చెప్పాను కదా! ఎక్సిబిషన్ పార్క్ డిఫరెంట్‌గా ఉందని షేర్ చేశాను. మేము వీకెండ్ కదా కొంచెం లాంగ్ వాక్‌కెళ్దాం అన్నట్టు ఆ పార్క్‌కి స్టార్ట్ అయ్యాము జస్ట్ వాకింగ్‌కి. వచ్చి చూస్తే అక్కడ ఎగ్జిబిషన్ అవుతుందనమాట. సరే వెళ్దాము. నాకైతే అసలు ఇదంతా చూడగానే ఇండియాలో ఉన్న ఫీల్ వచ్చింది. వెళ్ళాము. టికెట్స్ పర్ హెడ్ 20 చార్జ్ చేశారు. ఇంకా లోపల రైడ్స్‌కి సెపరేట్ అనమాట. మొత్తానికి ఒక 20,000 అయితే అయ్యింది. ఓ 2 గంటలు ఎగ్జిబిషన్‌కి. సరే వెళ్ళి రైడ్స్‌కి టికెట్స్ తీసుకున్నాము. ఫస్ట్ ఫస్ట్ ఈ చిన్న రంగుల రాట్నం అనమాట. మా బాబు అది ఎక్కాడు. ఇంకా వృంద కూడా ఎక్కుతానని గోల చేస్తే సరే అని అడిగాము. తను బాగా చిన్నది కదా! 1.5 ఇయర్, సో అలౌ చేయను అన్నారు. కానీ అది బాగా ఏడ్చేసరికి సరే మీరు కూడా అసిస్ట్ చేయండి అంటే నేను కూడా ఎక్కి ఆ రంగుల రాట్నం మీద ఉన్నాను. సో బాగా ఎంజాయ్ చేసింది వృంద అయితే. ఒకటి ఒకటి చేంజ్ అవుతూ ఎక్కిందనమాట. ఇది కాదు, అది కాదని ఫైనల్లీ జిరాఫీ ఓకే చేసి జిరాఫ్ ఎక్కింది. ఇంకా రంగుల రాట్నం అయిన తర్వాత ఆ పక్కనే చాలా ఉన్నాయి రైడ్స్. ఒకటి గాల్లోకెళ్ళి హెలికాప్టర్ టైప్‌లో ఉందనమాట. దానికైతే అసలు ఎంతైనా వృందని ఎక్కించనంటే ఎక్కించనన్నారు. హైట్ 38 సెంటీమీటర్స్ ఉండాలంట మినిమమ్. ఇది 35 ఉంది. సో అసలు ఒప్పుకోలేదు. ఇంకెందుకులే అని భవిని ఎక్కించాము. వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడు. అసలు ఎవరు లేకుండానే వాడు భయపడకుండా బానే తిరిగాడు. చాలా బాగా ఎంజాయ్ చేశాడు. దాని తర్వాత ఆ పక్కనే మినియన్స్‌ది ఒక ఉందన్నమాట. చిన్న ప్లే ఏరియా లాగా, అంటే ట్రాంప్లిన్ లాగా ఉందది. వృంద ఫేవరెట్ అనమాట మినియన్స్. మొన్న డిస్పికబుల్ మూవీకి కూడా వెళ్ళాము. వృంద చూసి వెళ్దాం వెళ్దాం అంటే ఇంకా బాగా ఎంజాయ్ చేశారు ఇద్దరు. దీనికైతే ఇంకా భవి ఉన్నాడు కదా తోడుగా అని మేమెవరం లోపలికి అసిస్ట్ చేయడానికి వెళ్ళలేదు. వాళ్ళే ఫుల్ జంప్ చేస్తా బాగా ఆడుకున్నారు. చాలాసేపు దాంట్లోపలే ఆడింది. ప్రతీది కూడా ఎక్కువ టైం ఏమి ఇవ్వలేదండి. జస్ట్ ఒక 5 మినిట్స్ మాక్సిమం 2 to 3 minutes ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తున్నారు ఏంటి అనిపించింది. కానీ టికెట్ ప్రైసెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఈచ్ రైడ్ $5 to $10 ఉంది. ఇదైతే జిప్పర్. అది పైకెళ్ళి తిరుగుతుంది. మొత్తం మధ్యలో కూడా ట్విస్ట్ అవుతుంది. చూడ్డానికే భయమేసింది. <laughs> మేమైతే ఎక్కలేదు అది. ఎవరైనా తోడుండాలి కదా! ఇదైతే మిర్రర్ మేజ్. వృంద అలౌడ్ కాదంటే ఇంకా అసిస్టెన్స్ కోసం వాళ్ళ డాడీ వెళ్ళారు. అద్దాలంతా చూసుకుంటూ వే ఫైండ్ అవుట్ చేసుకుంటూ బయటికి రావాలి కదా! భవి అయితే బాగా ఎంజాయ్ చేశానని చెప్పాడు. మమ్మీ నువ్వు కూడా రావాల్సింది, చాలా బాగుంది లోపల, I cannot find the way అంటూ ఉన్నాడు. వృంద అయితే ఇంకా వాళ్ళ డాడీ తీసుకొని నడిపించుకుంటూ వెళ్ళారు. ఇదైతే 2 ఫ్లోర్స్‌లో ఉంది. కిందంతా మిర్రర్స్ ఉన్నాయి. పైన మాత్రం మిర్రర్స్ అట్లా ఏమి లేదు. జస్ట్ చిన్న బాల్కనీలా ఉండి అక్కడ నుంచి స్లైడ్ అన్నమాట. సో వీళ్ళు కిందంతా తిరిగేసి పైకి వెళ్ళారు స్లైడ్ అవుదాం అని చెప్పి. నేను సరే వీడియో క్యాప్చర్ చేద్దాము వెయిట్ చేయండి అని అక్కడి నుంచి పిలుస్తున్నాను, కానీ ఫుల్ గోల కదా, అసలు ఏమీ వినిపించట్లేదు. నేను ఇలా వెళ్ళేసరికి వాళ్ళు స్లైడ్ అయిపోయారు. ఇంకా దీని తర్వాత పక్కనే టంబుల్ స్లైడ్ అని ఉంది.
అది చూసారా స్పిన్ అవుతూ ఉంది. దాంట్లో నుంచి ఇంకా బయటకు వచ్చేయడం అనమాట. జస్ట్ అట్లా పైకెళ్ళి స్లైడ్ అయ్యి దీంట్లో రోల్ అయ్యి అది అలా స్పిన్ అవుతూ ఉంటది కాబట్టి వీళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటూ బయటికి రావాలి. సో భవి అయితే కాసేపు ఇక్కడ ఉండు నాన్న ట్రై చెయ్యు నిల్చొని బ్యాలెన్స్ చేయడానికి అని అంటే, మమ్మీ అస్సలు అవ్వట్లేదు మమ్మీ, తోసేస్తుంది తోసేస్తుంది అంటూ వచ్చేసాడు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మేము అక్కడ ఒక అడ్వెంచర్ రైడ్ లాగా ఉంటే దానికి వెళ్ళాము. ఇది నన్ను ఎక్కమన్నారు, నాకు భయమేస్తుంది నేను ఎక్కనని చెప్పాను. సో వాళ్ళ బాబాయ్ ఎక్కారు తోడుగా వాడికి. ఇదైతే అసలు మనం ఇండియాలో చూసాం ఇలాంటివి. కారు బ్రేక్ డాన్స్ కార్ అట్లా ఉంటది కదా, కొంచెం సిమిలర్ టు that one లా అనిపించింది. ఈ రైడ్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు, స్పీడ్గా తిరుగుతుంది. నాకైతే బాగా నచ్చింది ఇది, భలే ఎంజాయ్ చేశాడు భవి. నేను ఎక్కగలనా లేదా, నేనైతే ఎక్కలేనేమో అనుకున్నాను, కానీ భవి అయితే చాలా ఎంజాయ్ చేశాడు, అరుస్తున్నాడు. వచ్చిన తర్వాత ఇది అయిపోయాక కిందకి దిగి వచ్చి mummy it was so fun, it would be great if you have come with me అని అంటున్నాడు. సరే నెక్స్ట్ ఇంకోటి ఏదన్నా ట్రై చేస్తాను భవి, నాకు ఇలాంటివన్నీ భయం అని చెప్తే, okay mummy I'm so sad because you are not riding with me అన్నాడు. ఇప్పుడేమో ఈ ఆక్టోపస్‌దనమాట. భవి అసలు ఏం ఎక్కట్లేదని చెప్పి ఇంకా ఎక్కాల్సిందే నువ్వు అని గోల చేస్తే ఎక్కాను. కానీ నాకైతే ఫుల్ భయం, ఉయ్యాలంటేనే నాకు చాలా భయం. అలాంటిది ఇది ఎక్కిచ్చాడు నా చేత. అమ్మో! పిల్లలు అసలు ఏదన్నా అనుకుంటే అది చేసే వరకు ఊరుకోరు కదా! ఇంక అక్కడే ఏడుస్తున్నాడు ఎక్కు, ఎక్కు, ఎక్కు అని చెప్పి. సరే అని ఎక్కాను. ఇది ఎక్కినంత వరకు బానే ఉంది. ఒక్కొక్కళ్ళని ఎక్కించుకుంటూ స్లోగా తీసుకెళ్ళినంత వరకు ఓకే బానే ఉందిలే అనిపించింది. వన్స్ స్టార్ట్ అయిన తర్వాత 'నువ్వు నాకు నచ్చావు' మూవీలో ఆ వండర్లాకెళ్ళినప్పుడు బ్రహ్మానందం సేమ్ అదే అనమాట. నాది కూడా ఆపండ్రోయ్ అన్నట్టుంది. ఎంత స్పీడ్‌గా వెళ్తుందో పడిపోతానేమో ఆపండి, ఆపండి, ఆపండి అని నేనైతే అరుస్తూ కేకలు పెడుతున్నాను. కానీ వాళ్ళెందుకు ఆపుతారు, ఆపరు కదా! ఇంకా మొత్తానికి ఎలాగోలా దిగిన తర్వాత హమ్మయ్య అనుకున్నాను. ఇంక నేను అసలు ఏ రైడ్ ఎక్కను, వీడు ఏడ్చినా చేసినా ఎక్కకూడదు అనుకున్నాను. ఇంక సర్లే అని వాడే ఇంక డిసైడ్ అయ్యి ఓకే మమ్మీ నువ్వు రావద్దు ఏడుస్తున్నావు, నేను డాడీ వెళ్తామని చెప్పి ఇంక ఈ స్కూటర్‌కొచ్చారు. ఇది ఆ కారు వాళ్ళే రైడ్ చేయాలి. భవి ఒక్కడే వెళ్తాడనుకుంటే భవి చిన్నోడని ఇంక వాళ్ళ డాడీని తీసుకెళ్లారు వాళ్ళే. ఇదేంటంటే వాళ్ళే డ్రైవ్ చేసుకుంటూ, డ్రైవ్ చేసుకుంటూ మొత్తం తిరగాలి. అందరు చిన్నపిల్లలు కదా! అంత బ్యాలెన్స్ చేసుకుంటూ చేయలేరు కదా! సో ఒకరికొకరు గుద్దేసుకుంటూ అందరూ అక్కడ స్టక్ అయిపోయారు. చాలాసేపు మూవ్ అవ్వట్లేదు. భవి అయితే ట్రై చేస్తున్నాడు రావడానికి, ఇంక వాడు చేయలేకపోతున్నాడు కదా అని వాళ్ళ డాడీ చేద్దాం అనుకుంటే అది అసలు పక్కన ఉన్న వాళ్ళు చేయడానికి అవ్వదు. స్టీరింగ్ ఎవరి కంట్రోల్లో ఉంటే వాళ్ళే చేయాలంట. సో భవి మొత్తానికి ఎలాగోలా ట్రై చేసి కష్టపడి ఇటు తీసుకొచ్చాడు. ఇంకా ఇది కూడా ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ ఉంది అంతే. ఇది అయిపోయిన తర్వాత ఈ రైడ్ వచ్చేసి జీరో గ్రావిటీ అంట. అసలు చూడ్డానికి ఎంత భయమేస్తుందో. ఫస్ట్ ఇట్లా స్ట్రైట్‌గానే స్లోగా తిరుగుతుంది. తిరిగి, తిరిగి, తిరిగి అలా అలా స్లాంట్ అవుతుందనమాట. స్లాంట్ అయిన తర్వాత ఎంత స్పీడ్‌గా వెళ్తుందో చూసారా అందరూ? ఒక్కొక్క కేస్ లాగా ఉంది. ఈజిప్ట్ మమ్మీలాగా ఇట్లా గోడకు బల్లి అతుక్కున్నట్టు అతుక్కుని ఉన్నారు ఒక్కొక్కరు. అలా పట్టుకుని అదసలు మొత్తం ట్విస్ట్ చేసేస్తుంది. చాలా స్పీడ్‌గా తిరుగుతుంది. అసలు చూడ్డానికే నాకైతే చాలా భయమేసింది. ఇది ఎక్కుతావా అన్నారు నాకు. ఆ ఆక్టోపస్‌కే నాకు <laughs> ఎంత భయమేసింది. ఇదైతే నా వల్ల కాదు. నేను అసలు ఎక్కలేను. మీరు కూడా ఎవరు ఎక్కొద్దు. అదేంటి అంత స్పీడ్ తిరుగుతుంది అని చెప్పి మేము ఎక్కలేదు. తర్వాత లాస్ట్ ఈ జెయింట్ వీల్ భవి వాళ్ళ డాడీ ఇద్దరు ఎక్కారు. ఇదైతే అంత స్పీడ్‌గా ఏం తిరగలేదు. స్లోగా తిరుగుతూ ఒక 10 రౌండ్స్ అట్లా ఏసారు. ఇది క్రీపీ క్యాసిల్. లోపల అన్ని దెయ్యాలు, భూతాలు అట్లా ఉన్నాయి. అంటే నిజంవి కాదు, బొమ్మలు. పిల్లల కోసం ఫన్ కోసం పెడతారు కదా! ఈ క్రీపీ క్యాసిల్ కూడా అంతేమి లేదు. ఏవో 4 స్కెలిటన్‌లు అట్లా ఉన్నాయి అంతే. అంత గ్రేట్‌గా భయపెట్టే అంత అయితే లేదు. ఇంకా ఇదేంటంటే ఫిష్ ఫైండింగ్. దీనికి కూడా చార్జ్ చేశారు. అంటే 3 ఫిషెస్ పట్టుకుంటే చిన్న బొమ్మ, 4 పట్టుకుంటే 10 పట్టుకుంటే మీడియం సైజు, 20 కలెక్ట్ చేస్తే ఒక లార్జ్ సైజ్ టాయ్ అన్నట్టు పెట్టారు. భవి అయితే కష్టపడి ఒక 3 చేపలు పట్టుకున్నాడు. ఒక చిన్న బొమ్మ పట్టుకొని వచ్చాడు ఇంటికి. మమ్మీ నేను క్యాచ్ చేశాను ఫిషెస్ అని చెప్పి. దీంతో పాటు ఇంక ఇక్కడ మనకి షూటింగ్ ఉంటది కదా! గన్ షూటింగ్ అట్లా. అవి కూడా షూట్ చేస్తే ఇక్కడ అన్ని సాఫ్ట్ టాయ్సే పెట్టారు గిఫ్ట్స్ కింద. ఈ పక్కనేమో బెలూన్ షూట్ చేయడం ఉంది. ఇన్ని బెలూన్స్ షూట్ చేస్తే ఒక గిఫ్ట్ అన్నట్టు. చూసి వృంద అయితే గోల గోల కావాలి బెలూన్ బెలూన్ అని. ఆవిడని ఒక బెలూన్ అడిగితే అసలు ఇవ్వనే ఇవ్వలేదు. అదే మన ఇండియాలో అయితే పాపం పిల్ల ఏడుస్తుందని ఇస్తారు కదా! ఇక్కడైతే అసలు ఇవ్వలేదు. సరే ఇంకేదో ఒకటి అని దాన్ని మెల్లగా డైవర్ట్ చేద్దామని ఇటు తీసుకొచ్చేసాము. తర్వాత అక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ అవన్నీ ఫుడ్ ట్రక్స్ కూడా ఉన్నాయి. మేము ఇంకేంట్లే ఇంటికెళ్ళి డిన్నర్ చేస్తాము. ఇక్కడే తినేద్దాం ఏదో ఒకటి, లేట్ అయింది. మనం ఏం అనుకోలేదు కదా! ఇక్కడ ఇట్లా ఉంటదని చెప్పి తీసేసుకున్నాం. తింటూ ఇంకా అలా తిరుగుతూ ఉన్నామన్నమాట. అంతేనండి. ఇదంతా ఓవర్ వ్యూ అనమాట ఈ ఎగ్జిబిషన్‌కి. ఇంకా దీంట్లో dog shows, horse riding shows ఇవన్నీ ఉన్నాయి. అవి మిడ్ నైట్ ఇంకా ఆర్ ఎల్స్ నెక్స్ట్ డే మధ్యాహ్నం అట్లా ఉన్నాయి. ఇంకా అదంతా ప్లాన్ చేయలేంలే, అంత ఎండ, లేదంటే లేట్ నైట్ ఉన్నాయి కదా అని మేము వెళ్ళలేదు. ఈ ట్రైన్ అయితే భలే క్యూట్‌గా ఉంది. వృంద అలౌడ్ కాదన్నారని ఇంక మేము ఎక్కించలేదు మొత్తానికి భవిని కూడా. చాలులే ఇప్పటికే లేట్ అయిందని చెప్పి ఇంకొచ్చేసాం. ఇదండి మా ఎగ్జిబిషన్ పార్క్. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. అనుకోకుండా అట్లా వాకింగ్ అని వచ్చి మాకు ఇట్లా కుదిరింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇంకెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.